హరి ఓం శ్రీ గురుభ్యో నమః. మిత్రులారా, ఇప్పుడు మనం శంకుస్థాపన చేయిస్తున్నటువంటి స్థలం మంగళగిరి పట్టణంలో రత్నాల చెరువు అనే ప్రాంతంలో ఉన్నది. ఈ స్థలానికి తూర్పు వైపు బజారు ఉన్నది, పడమర వైపు బజారు ఉన్నది. ఈ స్థలం పంచల రామారావు గారిది. నిన్ననే చక్కగా వారి నామ నక్షత్రానికి అనుకూలమైనటువంటి ప్లాను మనం మార్కింగ్ ఇవ్వటం జరిగింది. ఈరోజు శంకుస్థాపన కూడా మనం దగ్గర ఉండి చేయిస్తూ ఉన్నాం. ఈ స్థలంలో చక్కగా గణితం కుదిరింది. రామారావు గారు యా వర్గుకి సంబంధించినటువంటి వారు గనక వారికి తగినటువంటి, వారి నామ నక్షత్రానికి తగినటువంటి ప్లాన్ మనం చక్కగా ఇచ్చాము. ఈ గృహానికి నూట ఎనిమిది సంవత్సరాల ఆయుష్ వచ్చింది గణితంలో. అట్లాగే మనకి పది ఆదాయము, నాలుగు పావుల ఖర్చు కూడా వచ్చింది. ఇటువంటి మంచి చక్కగా గణితం కట్టి మీకు గృహాన్ని నిర్మించుకోవటం కోసం మన మండ్రు శ్రీనివాస్ కుమార్ గారు వాస్తు సిద్ధాంతి మరియు సివిల్ ఇంజనీరు అందుబాటులో ఉంటారు. సంప్రదించండి. జై గురుదేవ్. శ్రీ గురుభ్యో నమః.